కర్నూలు జిల్లాలో ఉల్లి ఈరోజు గొగ్గోలు పెడుతున్నాడు మొన్నటి వరకు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. ఒకసారి రికార్డులు చూడండి, 2020లో కూడా ఉల్లి ధర విపరీతంగా పడిపోయింది. 2 రూపాయలు 4 రూపాయలకు పడిపోయింది. కనీసం ఒక రివ్యూ తీసుకోలేదు, కనీసం రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోలేదు. ఈ రోజు నువ్వు ఆ రోజు రైతు ఉల్లి రైతు ఇబ్బంది పడేటప్పుడు నువ్వు సాయం చేసి నువ్వు మాట్లాడితే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. 2020 సంవత్సరం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కర్నూలు జిల్లాలో ఉల్లి 2-4 రూపాయలకి ఎవడు కొనక రోడ్ల మీద పడేశారు. మీ పాత రికార్డులన్నీ చూడండి, మీ పేపర్లు చూడండి. ఆ రోజు ముఖ్యమంత్రి ఒక రివ్యూ కూడా తీసుకోలేదు. ఆ వ్యక్తి ఈ రోజు వచ్చి రైతులకి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, ఉల్లి ధరల పతనమైపోయి కొనడం లేదని నిస్సిగ్గుగా నిస్సబ్జుగా అబద్ధాలు మాట్లాడుతుంటే బాధ ఆవేదన కలుగుతుంది. ఈరోజు ఉల్లి కర్నూలు జిల్లాలో ఉల్లి పండింది, మీరందరికీ తెలుసు. లేకపోతే మీ పాత్రికేయుల జిల్లాలో ఉంటారు, కనుక్కోండి. ఎప్పుడు ఉల్లి ఆగస్టు నెలలో ఎప్పుడు రాదు, సెప్టెంబర్ నెలాఖరికి ఉల్లి వస్తుంది కర్నూలు జిల్లాలో. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, రైతులు ఆందోళన చెల్లి ఇంకొక 30 రోజుల తర్వాత తీయవలసినటువంటి ఉల్లి పంట ముందే తీసేశారు. దీన్ని ఎవరు మా దృష్టికి చెప్పలేదు. పేపర్లో పడిన వెంటనే, టీవీల్లో వచ్చిన వెంటనే, మా ఆఫీసర్ చెప్పిన వెంటనే ఇలా రకంగా ఉల్లుంది, ఇంకొక 5-10 రోజుల్లో ఈ ధరల వల్ల ఇబ్బంది వస్తుందని ముందే ముఖ్యమంత్రి గారు గత నెల 28వ తారీఖున పేపర్లో వచ్చిన వెంటనే, అరైవల్స్ వస్తున్నప్పుడే ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టి ఏం చేద్దాం, 6 రూపాయలు 8 రూపాయలు 7 రూపాయలకు పడిపోయింది, ఏం చేద్దామంటే ఫస్ట్ టైం ఉల్లికి మినిమం సపోర్ట్ పై 12 రూపాయలు పెట్టిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. గర్వపడి చెప్తున్నా.